అండి, welcome to Saisha channel. అందరికీ కూడా నమస్తే అండి. ఈరోజు వచ్చేసి సప్త శనివారాల వ్రతంలో మొదటి శనివార వ్రతం అయితే మొదలు పెట్టుకున్నాను. నేను కార్తీక మాసం వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు కంపల్సరీ శనివారం స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. అదైతే ఈరోజు కుదిరింది. అందరూ కూడా స్కూల్కి వెళ్ళిపోయారండి. మనశ్శాంతిగా మనం పూజ చేసుకోవచ్చు కదండి ఇలా అయితే. సో మార్నింగే నేను అందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు కావాల్సిన సామాగ్రి అది తెచ్చుకున్నానండి. తర్వాత నేను దేవుడి కింద కొంచెం పసుపు రాసుకొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలు అయితే జల్లుకున్నానండి. నా దగ్గర ఉన్నటువంటి పీట పైన ఒక పసుపు రంగు వస్త్రాన్ని అయితే పెట్టుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నటువంటి స్వామి ఫోటో అయితే కంపల్సరీ పెట్టాలన్నారు కాబట్టి ఆ ఫోటోని అయితే పెట్టుకున్నానండి. ఈలోపు పిండి ప్రమిదలు చేద్దాం కదా అని చెప్పి వరిపిండిలో కొంచెం బెల్లం వేసుకొని ఆవు పాలు అయితే తెప్పించుకున్నానండి. మనం ఈ పూజ చేసేటప్పుడు అస్సలు పగుళ్ళు అయితే రాకూడదండి. ఎందుకంటే మనం చేసేది సప్త శనివారాల వ్రతం కదండి. మొదటిదైనా లాస్ట్దైనా కూడా చాలా జాగ్రత్తగా నిష్టగా చేయాలండి. నేను ఎంత జాగ్రత్తగా చేశానో అంటే ఎక్కడైనా పగుళ్ళు వస్తాయేమో నేను భయపడుతూ చాలా జాగ్రత్తగా చేశాను. కానీ చాలా బాగా వచ్చాయండి ప్రమిదలు అయితే. నేను చాలా సార్లు చేశాను, కానీ ఈసారి చేసిన ప్రమిదలు అయితే ఎంత బాగా వచ్చినాయండి అసలు నాకే ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత పిండి ప్రమిదలు అయితే చేసుకున్నానండి. 7 పెట్టానండి. యాక్చువల్గా అయితే ఎన్నైనా పెట్టచ్చు అన్నారు. లాస్ట్ శనివారం అయితే కంపల్సరీ 7 అన్నారు. కానీ నేను మొదటి శనివారమే 7తో స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి 7 ప్రమిదలు తయారు చేసుకొని వాటికి గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. అంటే గంధంతో స్వామి నామాలు అవి పెట్టుకొని కుంకుమతో కొంచెం అందంగా తీర్చిదిద్దుకుంటున్నానండి. ఈ లోపల దేవుడి దగ్గరకి వచ్చాను, పీట దగ్గరికి అన్నీ సర్దుకున్నానండి. పక్కన పెట్టేసుకున్నాను మళ్ళీ లేవకుండా ఉండడం కోసం అని చెప్పి. అయితే నా దగ్గర పచ్చకర్పూరం అలాగే జవాది పౌడర్ కూడా ఉందండి. జవాది పౌడరు పచ్చకర్పూరం కూడా అన్ని సామాగ్రి మీద కూడా కొంచెం కొంచెం అలా జల్లానండి. అంటే మంచి సువాసన ఉంటే స్వామికి ఇష్టం కాబట్టి మనం చేసే పూజ ఎలా ఉండాలంటే స్వామి ఇంకా మన ఎదురుగుంటా కూర్చున్నారా వచ్చారా అన్నట్టు ఉండాలండి. ఇంకా దీపారాధన చేసిన తర్వాత అయితే నాకు ఆ ఫీలింగే వచ్చింది. మీరు కూడా చూద్దురు గారు. మొదటిగా అయితే మనం ఎప్పుడు కూడా పూజ మనం ముందు బొట్టు పెట్టుకోవాలండి. నేనైతే గంధం బొట్టు పెట్టుకుంటానండి ఫస్ట్. గంధం పెట్టుకుని దాని మీద కుంకుమ పెట్టుకుంటే మనకి చాలా మంచిదంట. నేను ఒకరి దగ్గర విన్నాను, అదే పాటిస్తానండి ఇప్పటికీ. తర్వాత దీపారాధన వచ్చేసి నేను అగరబత్తులతో చేయడం మొదలుపెట్టానండి. స్టార్టింగ్లో అగ్గిపుల్లతో అయితే చేసేదాన్ని. తర్వాత తర్వాత అలా చేయకూడదని చెప్పేటప్పటికి నేను కూడా అగరబత్తులతో అయితే అలవాటు చేసుకున్నాను. మొదటిగా అగరబత్తులు వెలిగించి ఆ అగరబత్తుల్ని దేవుడి దీపారాధన కోసం నేను దీపారాధన అయితే మొదలుపెట్టానండి.
స్వామి దగ్గర ఉన్నటువంటి పిండి ప్రమిదలన్నీ కూడా ఒక్కొక్కటి అంటే మనసులో గోవిందా గోవిందా అనుకుంటూ కూడా మనం పూజ స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే స్వామి మనం ఇంకా పూజలో ఎంత నిమగ్నం అవ్వాలంటే ఏమీ ఆలోచించకూడదు అనమాట. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కూడా ఆ ఒక్క క్షణం అంటే మనం ఇంకా పూజలో కూర్చున్నామంటే అవన్నీ వదిలేసి స్వామి మన ఎదురుగుంటా ఉన్నారంటే ముందు దాన్ని మనం అంటే స్వామితో ఆస్వాదించాలండి. ఆ రోజులు మళ్ళీ రావు, ఆ క్షణాలు కూడా మనకి అనేది నా ఉద్దేశం. భక్తి కూడా మనకి ఎంత మంచిదంటేనండి, అంటే మనం దేవుడి మీద భక్తి చూపించడం అనేది ఒక ప్రేమ చూపించడమేనండి. అంటే ఇప్పుడు మనకి ఆయన అంటే మనకి ఎంత విశ్వాసం ఉన్నదనేది ఇలాంటి వాటి వల్లే తెలుస్తుంది. మనం ఇవన్నీ కూడా నమ్మకంతో చేస్తాము. అయితే నేను దీపారాధన చేసిన తర్వాత మొదటిగా చేసింది ఏంటంటే కనుక వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ ఎప్పుడు కూడా ఏ పూజకైనా సరే వినాయకుడిని పూజించమంటారు కదండి. నేను చేతిలో నీళ్ళు వేసుకున్నాను, ఓం మాధవాయ స్వాహ కేశవాయ స్వాహ అనుకొని కొన్ని 3 సార్లు నీళ్ళు వేసుకొని కొన్ని నీళ్ళు లాస్ట్లో వదిలేసి అప్పుడు మనం పసుపు కుంకుమ తర్వాత అక్షంతలతో వినాయకుడికి అయితే పూజ చేశాక మనం ఏమక్కర్లేదండి, విఘ్నేశాయ నమః అనుకున్నా సరిపోతుంది. అలాగే బెల్లం ముక్క నివేదించానండి, మీరు చూస్తున్నారా. తర్వాత ధూపం ఇస్తున్నాను అగరబత్తులతో, అదే చూపిస్తున్నాను. విఘ్నేశ్వరుడికి అగరబత్తులతో నేను ధూపం అయితే వేసిన తర్వాత అరటిపండు నివేదించానండి. తర్వాత స్వామికి మనసులో అనుకున్నానండి, ఈ శనివారం అయితే స్టార్ట్ చేశాను, నెక్స్ట్ కూడా అన్నీ అలాగే బాగా జరిగేలా నాకు సహాయం దయచేయి తండ్రి అని చెప్పేసి అన్నాక నెక్స్ట్ అప్పుడు గోవిందనామాలు అయితే నేను టీవీలో పెట్టుకున్నానండి. పక్క నుంచి ఒక్కొక్కటి కూడా ముందైతే గోవిందనామాలతో స్టార్ట్ చేశానండి. అంటే అక్షంతలు కానీ తర్వాత మీరు పూలతో అయినా సరే చేయొచ్చండి. ప్రతి గోవిందనామం మనం మనసులోంచి రావాలండి. ఏదో పూజ చేసామంటే ఎప్పుడు లేచిపోదామా పూజ అయిపోతుందా అన్నట్టుగా ఉండకూడదండి. మనం ఎంత నిష్టగా చేయాలంటే పూజ అనేది మన మనస్సు అంతా కూడా ఆయన మీదే లగ్నమై చేసేటట్టుగా ఉండాలి. ఈ రోజు అయితే నేను ఉపవాసం చేస్తున్నానండి అనుకున్నాను. అంటే ఇంకా ఏదైనా సరే మనం ఒక సంకల్పించుకున్నామంటే అలా ఉండిపోతామండి. మామూలుగా అయితే నాకు ఉపవాసం అనేది చాలా రోజుల తర్వాత అలవాటు పోయింది, కానీ ఎందుకో తెలీదు ఈసారి మాత్రం నేను మనసులో సంకల్పించుకున్నాను. మార్నింగ్ అంతా కూడా ఏమీ తినకుండా జస్ట్ ఒక టీ తాగాను అంతేనండి. ఈవినింగ్ అయితే టిఫిన్ ఒకటే చేస్తాను తండ్రి. ఈ సప్త శనివారాలు అన్నీ కూడా నేను ఉపవాసంతో నిష్టగా నీ పూజ చేసుకుని నేను తప్పకుండా ఉంటాను అని చెప్పేసి అనుకున్నానండి. తర్వాత స్వామికి అన్నీ చదువుకున్నానండి, నామాలు. తర్వాత అంతా అయిన తర్వాత లాస్ట్లో అయితే కొబ్బరికాయ నివేదించుకున్నానండి. కొబ్బరికాయ కొట్టాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత ఆ తర్వాత స్వామిని అలా చూస్తుంటే అసలు నిజంగా చూడండి ఒక క్షణం అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది ఆ దీపాల వెలుగులోని. నాకైతే నిజంగా స్వామి అలా వచ్చి కూర్చున్నారు, ఆయన ముందు దీపాలు వెలుగుతున్నాయి అన్నట్టు అనిపించింది. లాస్ట్లో అయితే హారతి ఇచ్చుకున్నానండి మనస్ఫూర్తిగా. ఇంకొకటి ఏంటంటే అందరూ ఉంటే పూజ బాగా జరుగుతుందండి. కాకపోతే కొంచెం మనకి ఎలా ఉంటుందంటే పక్కన ఎవరో పిలుస్తారా అన్నట్టు ఉంటుంది. ఎవరూ లేకపోవడం వల్ల ఏంటో కానీ నేను పూజ అయిన తర్వాత మీరు నమ్మరు, హారతి ఇచ్చాక హారతి పక్కనే అక్కడ కూర్చుండిపోయానండి. ఒక పావు గంట లేబుద్ది వేయలేదు అస్సలు అని. తర్వాత నేను ముడుపు అయితే కడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. అదైతే ఈరోజే అలా కుదిరేటట్టు చేశారండి స్వామి. ఈ ముడుపు వచ్చేసి నేను ఒక తెల్లని వస్త్రాన్ని అయితే తీసుకున్నానండి. ఒక పంచి ఉంటుంది, అది వాడంది, అది అయితే కట్ చేసుకొని పసుపు నీళ్ళలో బాగా తడిపేసి బయట అయితే ఆరబెట్టానండి. పూజ అయ్యే లోపల ఆరిపోయింది. తర్వాత స్వామి దగ్గర తెచ్చుకొని స్వామి ఎదురుగుంటానే కట్టానండి. నిజంగా పూజ పక్క నుంచి నిజంగా ఈ ముడుపు పక్క నుంచి కడుతుంటే నిజంగా నాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో. మొదటిగా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకున్నానండి. తర్వాత ఒక 7 యాలకులు, అలాగే 7 లవంగాలు వేయమని చెప్పారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మామూలుగా అయితే మనం 11 రూపాయల దక్షిణ వేయాలండి. నేనైతే నా దగ్గర ఉన్న ఒక 20 రూపాయల కాయిన్ కూడా వేశాను. ఆ కాయిన్ ఎందుకు వేశానో మీకు ఆ కాయిన్ గురించి నేను ఒక స్టోరీ ఉందండి చెప్తాను. అది ఈ వ్లాగ్లో అయితే సరిపోదు కాబట్టి చెప్పట్లేదు, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అంటే నమ్మితే గనక ఆ స్వామి నాకు ఇచ్చారని నమ్మకంతో నేను ఆ కాయిన్ అయితే మళ్ళీ స్వామికే ఇద్దామని ఆ ముడుపులో అయితే కట్టానండి. అది ఇంకొక వ్లాగ్లో చెప్తాను. తర్వాత పూజ అయిపోయిందండి. ముడుపుని కూడా స్వామి దగ్గర సమర్పించుకొని సంకల్పించుకున్నానండి. ఇక్కడతో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. రెండవ శనివారం కూడా నేను తప్పకుండా వ్లాగ్ అనేది రిలీజ్ చేస్తానండి. ఈ మధ్యలో మంచి మంచి షార్ట్స్ అన్నీ పెడుతున్నానండి, ఉపయోగకరమైనవి అన్నీ ఫాలో అవ్వండి. సాయిషా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.